పార్లమెంట్ ఎన్నికల వేళ తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో చేరికల జోష్ నెలకొంది. మాజీ మంత్రి ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, ఆయన సతీమణి వికారాబాద్ జడ్పీ చైర్పర్సన్ సునీతారెడ్డి, హైదరాబాద్ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ దంపతులు, అల్లు అర్జున్ మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి ఇవాళ హస్తం గుటికి చేరారు. తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపదాస్ మున్సీ వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం వీరంతా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.